Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ యొక్క వీడియో వచ్చేసి మన ఛానల్లో కుక్కర్లో పిండి వేసి చేసుకునే బ్రేక్ఫాస్ట్ చాలా రుచికరంగాను టేస్టీగాను ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు శనగపిండి అయితే వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్పు వరకు వాటర్ కూడా వేసుకొని ఉండలు లేకుండా నీట్గా ఇలా బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మనమైతే ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇంకా ఇంకొక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని నెమ్మదిగా ఇలా ఇలా చూపిస్తున్న విధంగా అయితే మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎలా ఎలాంటి ఉండలు లేకుండా ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్లో మనం కలిపిన ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. దగ్గర పడే వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. సిమ్లో అయితే పెట్టుకోవాలండి. చిన్న మంట మీద పెట్టేసి ఇలా ఉడికించుకోవాలి. ఇంకా ఇందులోనే కొద్దిగా వామ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసి కొద్దిసేపు ఇలానే ఉడికించుకోవాలి. ఇక్కడ వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే మనం ఇలా దగ్గర పడే వరకు దీన్ని కొద్దిగా ఇలా కలుపుకోవాలి. ఇంకా వామ్ ఎందుకు వేసామంటే వామ్ వేసుకోవడం వల్ల మనకు అజీర్తి అనేది ఉండదు. చూసారా, ఇంకా కొద్దిసేపు అయితే ఇలానే ఉంచాలి. చూసారా, కొద్దిగా దగ్గర పడే వరకు అయితే మనం ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయాక ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇక ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు నేనైతే మైదా తీసుకుంటున్నాను అండి. ఇలా తీసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ పిండికి తగ్గట్టు మనం పిండి వేసుకోవాలి. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.
చూడండి, నాకైతే ఒక కప్పు వరకు పిండి అయితే పట్టింది. ఇక దీన్ని ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలాంటి వెడల్పాటి బౌల్ అయితే తీసుకొని ఇందులో మనం ఇప్పుడు ఉడికించుకున్న పిండి అయితే ఇందులో వేసుకొని చల్లార్చుకోవాలి. కొద్దిగా చల్లగా అయితే మనకు పిండి అనేది సాఫ్ట్గా వస్తుందండి. ఇక్కడ వేడిగా ఉంది ఇప్పుడైతే, కొద్దిగా చల్లారనిద్దాం. చూడండి, ఇలా చల్లారాక ఒకసారి బాగా పిండి అయితే ఇలా సాఫ్ట్గా మనం చపాతీ పిండి అయితే ఎలా తడుపుకుంటామో అలా సాఫ్ట్గా చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా అయితే సాఫ్ట్గా అయ్యే వరకు అయితే చూసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక పిండి అయితే ఇలా బాగా తడుపుకుంటే మనకు సాఫ్ట్గా వస్తాయండి పూరీలు. ఇలా సాఫ్ట్గా అయితే తడుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇక పూరీలో కాంబినేషన్ వచ్చేసి ఆలు కర్రీ చాలా బాగుంటుందండి. ముందుగా ఆలు అయితే ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఇంకా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక ఇందులోనే కొద్దిగా పెసరపప్పు అలానే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇలా ఇవి వేగాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చిటపట అనాలి. ఇలా అన్నాక కొద్దిగా ఆనియన్, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆలు కర్రీ అయితే ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొద్దిగా ఇది ఎర్రగయ్యే వరకు అయితే పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసామంటే త్వరగా మగ్గుతుంది. లాస్ట్గా టమాటో కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది మగ్గాలి కొద్దిగా. చూడండి, ఇలా ఎర్రగయ్యాక కొద్దిగా పసుపు అయితే వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా ఇలా. ఇక ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఆలు అండి, ఇదైతే స్మాష్ చేసుకొని మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా చిన్నగా వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? చిన్న కమెంట్ అయితే పెట్టండి. మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఇందులోనే మనం శనగపిండి వాటర్ ఒక రెండు స్పూన్లంతా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. వాటర్ వాటర్గా ఉంటే పూరీలో చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకొద్దిగా వేసిద్దాం. ఇలా ఇంకొద్దిగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని సరిపడా ఉప్పు వేసుకున్నామంటే సరే, ఇలా మొత్తం అంతా మిక్స్ అవ్వాలి. ఇంకా హోటల్ స్టైల్ లాగా మనం ఆలూని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులోనే తగినంత సాల్ట్ వేస్తున్నా. ఇలా వేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే టేస్టీగా ఉండే ఆలు కర్రీ అయితే రెడీ అండి. ఇంకా చిన్న మంట మీద కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా నీళ్ళు నీళ్ళుగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇంకా చివరగా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని గార్నిష్ చేసుకున్నారంటే టేస్టీగా ఉండే ఆలు కర్రీ అయితే రెడీ అండి. ఇంకా అదేవిధంగా ఇంకా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకుందాము. ఇంకా పూరి అయితే చేసుకోవాలి కదా, చిన్న మంట మీద పెట్టేసామంటే మనం పూరి చేసుకునే లోపు ఆయిల్ అయితే వేడవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్కి అయితే చూసారా ఎంత బాగా అయిందో సాఫ్ట్గా. ఇంకా ఈ పిండిని అయితే ఇలా చిన్న పార్ట్స్గా చేసుకోవాలి, చిన్న చిన్న ఉండలుగా. మనం పూరీకి అయితే ఎలా చేసుకుంటామో అలా చిన్నగా అయితే చేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా మొత్తం అంతా చేత్తో అయితే ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. ఇంకా పొడిపిండి వేసుకొని పూరీలా అయితే తిక్కేసుకున్నామంటే వేడి వేడిగా పూరి ఆలు కర్రీ అండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ కొద్దిగా పొడిపిండి అయితే వేసుకొని ఇలా రౌండ్గా మనం పూరి తిక్కోవాలి. సరే, మనకు రౌండ్గా రావాలి. సరే, మనకు ఎంత పల్చా కావాలంటే అంత పల్చాగా వస్తాయి పూరి మటుకు. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, ఇలాంటి ఏదైనా బౌల్ తీసుకొని మనకు రౌండ్గా వచ్చేలాగా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా పూరి అయితే ఇలా చేసుకోవాలి. చూసారా, మరిన్ని పూరీలు అయితే ఇలానే చేసుకోవాలండి. డైలీ ఒకే రకం పూరి కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి.
కుక్కర్లో పిండి ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. చూసారా, అదేవిధంగా మరొక పూరి అయితే ఇలానే మిగతా కూడా చేసుకోవాలి. ఇంకా పూరీలన్నీ ఇలా చేసుకుని ఇంకా ఫ్రై చేసుకోవడమే ఆలస్యం. ఇంకా ఆయిల్ అయితే వేడైందో లేదో చూసిద్దాం. చూసారా, ఇలా ఆయిల్ అయితే వేడైందండి. ఇక ఒక్కొక్కటిగా వేసుకోవడమే ఆలస్యం. ఇంకా చూసారా ఎంత బాగా వచ్చాయో పూరి అయితే. ఇలా రౌండ్గా వేసుకున్నాం కదా. స్టవ్ అయితే చిన్న మంట మీద పెట్టేసి ఇలా పూరీలు అయితే కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. పూరి అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇలా ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. అదేవిధంగా ఇంకొక పూరి అయితే వేసేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. పొంగుతూ సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి, అంత టేస్టీగా వచ్చేస్తాయి. ఇంకా మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా ఎక్కువగా పట్టుకోదు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అదేవిధంగా ఇంకొక పూరి అయితే చూపిస్తాను. ఇలా ప్లఫీగా పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, హోటల్ స్టైల్లో లాగా సూపర్గా ఉన్నాయండి. ఇంకా వేడివేడిగా పూరి అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము. సర్వింగ్ ప్లేట్ అయితే తీసుకుని ఇలా ఒక్కొక్కటిగా పూరి అయితే ఇలా పెట్టుకున్నామంటే చూసారా, ఇందులో అలానే ఆలు కర్రీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇక టేస్ట్ అయితే చేసేద్దామా ఫ్రెండ్స్. సాఫ్ట్గా క్రిస్పీగా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, అలానే క్రిస్పీగా కూడా ఉన్నాయండి. ఇంకా టేస్ట్ మటుకు అమోఘమండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని